గుర్తింపు కార్మిక సంఘం ఎన్నికలు జరిగి ఆరు నెలలైనా సింగరేణి యాజమాన్యం, రాష్ట్ర ప్రభుత్వం గుర్తింపు సంఘం పత్రాలు ఇవ్వకుండా రాజకీయం చేస్తున్నాయని ఏఐటీయూసీ రాష్ట్ర అధ్యక్షుడు వాసిరెడ్డి సీతారామయ్య ఆరోపించారు. పెద్దపల్లి జిల్లా రామగుండం జీడీకే బొగ్గు గనిపై ఏఐటీయూసీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గేట్ మీటింగ్కు వాసిరెడ్డి హాజరయ్యారు. సింగరేణిలో కొత్త బొగ్గు గనులు ఏర్పాటు చేస్తామని ఎన్నికల్లో ఇచ్చిన హామీని కాంగ్రెస్ ప్రభుత్వం నిలబెట్టుకోవాలని డిమాండ్ చేశారు. డిపెండెంట్ ఉద్యోగాలకు వయోపరిమితి ముప్పై ఐదేళ్ల నుంచి నలభై సంవత్సరాలకు పెంపు ఏఐటీయూసీ పోరాట ఫలితమేనని సీతారామయ్య స్పష్టం చేశారు.
గత ప్రభుత్వాలు సింగరేణిలో ఇట్లా రాజకీయం చేసి రాజకీయ జోక్యం వల్లనే సింగరేణి ప్రాంతంలో ఉన్న పదకొండు అసెంబ్లీ నియోజకవర్గాలలో కూడా ఆ పార్టీ ఓడిపోయింది. మరి ఈ ప్రభుత్వం అయినా సింగరేణిలో రాజకీయ జోక్యం లేకుండా ఏ కార్మిక సంఘాలు గెలిచినాయో ఆ కార్మిక సంఘాలు చట్ట పరిధిలో పనిచేసే విధంగా ఉండాలని మేము ఏఐటీసీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ మధ్య కాలంలో తాడిచెర్ల టూ మైను.